హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి పద్నాలుగు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మనకు అక్కడ ఏంటంటే రెడీమేడ్ ఐటమ్ అన్నీ ఉంటాయి. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ మూడో నెంబర్ షాప్లోనండి. మనకేంటంటే సిటీ మార్కెట్లో రెండు వైపులా రెండు గేట్స్ ఉంటాయి మేడం. మనం బస్ స్టాండ్ వైపు నుంచి వచ్చేటప్పుడు ఫస్ట్ గేట్ లోనే స్టార్టింగ్ లోనే మన షాప్ అనేది ఉంటుంది.
ఓకే అండి.
మూడో నెంబర్ షాపే. మనకి శ్రీలక్ష్మి శారీస్ అని బోర్డు కూడా ఉంటుందండి.
ఓకే అండి.
ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి catalogue item, washable item, plus ఏంటంటే కాటన్ శారీస్ అనేవి చూపిస్తున్నాం మేడం. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఏంటంటే వదినమ్మ శారీస్.
వదినమ్మ శారీస్.
అవును మేడం, మనం ఇంతకు ముందు చాలా డిజైన్స్ పెట్టాము, కానీ కస్టమర్ అనేవాళ్ళు మాత్రం మళ్ళీ రిపీటెడ్ గా అడుగుతున్నారు.
రిపీటెడ్గా అసలు వదినమ్మ శారీస్కి అయితే మాత్రం ఎనీ టైం మనకి వచ్చరికి గిరాకు ఉంటుందండి. అలానే ఈజీగా ఫస్ట్ వచ్చేసేసి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఎవరైనా కూడా వదినమ్మ శారీస్, జార్జెట్లు, మెత్తడి చీరలు ఇదే అడుగుతూ ఉంటారు. అండ్ ఈ కలెక్షన్కి అయితే మంచి డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా రీసెల్లర్స్ దృష్టిలో అయితే ఇది నిజం చెప్పాలంటే ఒక అంటే మంచి లాభం ఇచ్చే కలెక్షన్ అని చెప్పొచ్చు అనమాట. ఎప్పటికప్పుడు అసలు ఎన్ని డిజైన్స్ ఎన్ని డిజైన్స్ షేర్ చేసామో మాటల్లో చెప్పలేము. అండ్ మనకి ఈ సారీస్ వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డిజైన్ ఉంటే ఆ డిజైన్ లో ఇలా మనకి ఫోర్ కలర్స్ మనకి సేమ్ ఉంటాయి అనమాట. అంటే కలర్స్ మారితే డిజైన్ ఒకటే ఉంటుంది. ఇలా మనకి బోర్డర్ వచ్చేసరికి చిన్నది ఆర్కో లేస్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి ప్యాకెట్ లో ఇలా ఫోర్ కలర్స్ వస్తాయి. అండ్ మనకి వదినమ్మ సారీస్ అన్న, రోలింగ్ సారీస్ అన్న, సమోసా సారీస్ అన్న, పాకెట్ సారీస్ అన్న ఇవే అనమాట. ఈ డిజైన్ వచ్చేసరికి చిన్న పూల డిజైన్. ఇది వచ్చేసరికి మనకి చిన్న ఇలా బంచ్ వైజ్ అనమాట. అండ్ ఈ డిజైన్ వచ్చేసరికి మనకి చిన్న చిన్న ఫ్లవర్స్. అండ్ మనకి ఇది డిఫరెంట్ గా ఉంది మొగ్గలాగా. ఇది మనకి చిన్న ఫ్లవర్స్ లా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నావీ బ్లూ, స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్, అలానే మనకి రెడ్ కలర్ అనమాట. ఇది కూడా ఇప్పుడు బాగా చిన్న చిన్న పూలకి బాగా ట్రెండ్ అయితే ఉంది. Pink colour, yellow colour, red colour, green. And అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో. బ్లాక్, ఎల్లో, పింక్ అండ్ మనకి వచ్చేసరికి రామా గ్రీను. అండ్ కలర్ చార్ట్ అయితే వెరీ వెరీ నైస్ కలర్స్ అండి. అండ్ నెక్స్ట్ కూడా మనకి వచ్చేసరికి చిన్న ఆకుల్లాగా and border pattern grey colour వచ్చింది, అలానే ఎల్లో కలర్ వచ్చింది, green and yellow colour, orange and blue colour, ఇలా కలర్స్ అనమాట. సో ఇవి కూడా మనకి వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయో. కనకాంబరం, orange, green and colour chart అయితే మస్త్ అయితే ఉందండి. ఇలా మనకి అన్ని కూడా ఇలా ప్యాకెట్ లో వస్తాయి. అండ్ మనకి లోపల కూడా చూసారంటే ఆ డిజైన్ లో ఎలా ఉంటుంది డెమో అనేది కూడా మనకి డెమో పీస్ అయితే ఉంటుంది అనమాట కంపల్సరీగా. సో ఎవరు వీడియోని అయితే స్కిప్ చేయకండి. అండ్ డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి, మంచి ప్రాఫిట్ కూడా తెచ్చి పెడతాయండి. సో ఏంటండి ఇప్పుడు ఎలా పడుతుంది మన రేటు?
ఇవి వచ్చేసి మనకి ఇలా బండిల్కి ఫోర్ వస్తాయి మేడం. ఒకే డిజైన్ లో ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి.
ఓకే
మాక్సిమం బండిల్ వైజ్ తీసుకోవాలి, లేదంటే బండిల్లో ఒక రెండు తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ మేడం, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఓకే రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మనకి కటింగ్ కూడా వచ్చేసి ఇవి ఆరు మీటర్ల పైన అనేది వస్తుంది మేడం.
రిచ్ ఫీల్. ఓకే, ఆరు మీటర్లు.
మనకి ఆరు మీటర్ల పైన అనేది వస్తుంది శారీ విత్ బ్లౌజ్. మనకి ఏంటంటే కొంచెం మార్కెట్ లో పది ఇరవై రూపాయల వేరియేషన్ తో అమ్ముతున్నారు. అవి ఏంటంటే మనకి ఆరు మీటర్ల లోపే వస్తాయి. కానీ ఈ శారీ అలా కాదండి, మనకి ఏంటంటే పన్నా అనేది కరెక్ట్ గా వస్తుంది.
శారీ పన్నా తగ్గుతుంది.
శారీ విత్ బ్లౌజ్ మనకి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా కానీ కంపల్సరీ సరిపోతాయి మేడం.
ఓకే
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
ఓకే అండి. నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది మేడం.
క్యాట్లాగ్ బాగుందండి.
ఇదేంటంటే మనకి ఎఫ్ఓర్ you branded item వస్తుంది.
ఓకే
అది కూడా ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది కూడా మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది మేడం.
ఓకే ఈ డిజైన్ మనకి బాగా రీల్స్లో హల్చల్ అవుతుంది.
అవునండి.
మంచి డిమాండెడ్ డిజైన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి అసలు పీస్ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది. అండ్ సారీ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుంది. అండ్ మనకి ఫాయిల్ కూడా వెరీ వెరీ డబుల్ గ్లేజింగ్తో అయితే ఉంటుందండి. అండ్ డిజైన్ కూడా మనకి వచ్చేసరికి సూపర్ డిజైన్ అనమాట. ఇలా మనకి జుంకా వచ్చి మధ్యలో అంతా కూడా ఇలా మనకి డిఫరెంట్ డిజైన్ ఇలా లైన్స్ వస్తుంది. అండ్ మనకి సింగిల్ సింగిల్ అంటే సారీకి ఇలా మనకి సింగిల్ సింగిల్ పోస్ట్ ఉంటుంది. అలానే మనకి ఇలా బాక్స్ ఉంటుంది. సింగిల్ సారీకి ఇలా కవర్ ప్యాకింగ్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లో వస్తాయండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. మంచి కాంబి అంటే ఇంకా శారీ మెటీరియల్ అంటారా హెవీ మనకి వచ్చరికి జార్జ్ అంటే లేజర్ షిఫాన్ అయితే వస్తుంది. గ్రే విత్ మనకి పర్పుల్, అలానే మనకి వచ్చరికి ఆనియన్ పింక్ షేడ్కి లైట్ గ్రీను, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్కి వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ కలర్, అలానే బ్లూ కలర్కి మనకి అంటే ద్రాక్ష కలర్ అండి. రామా గ్రీన్ కలర్కి మనకి వైన్, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్కి గ్రే కలర్, అండ్ మస్టర్డ్కి వచ్చేసరికి మనకి గ్రీన్, అండ్ మిలిటరీ గ్రీన్కి వచ్చేసరికి మనకి బ్రౌన్ షేడ్ అనమాట. అండ్ సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం. అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్ కూడా అద్దరిపోయింది కాంట్రాస్ట్ మీద. ఇప్పుడు మనం క్యాట్లాగ్ చూద్దామండి. ఇందా మనం పీసెస్లో ఫొటోస్ చూసాం కదా. అండ్ చూడండి ఎంత గ్రాండ్ ఉన్నాయంటే రియల్లీ నైస్. చాలా అంటే చాలా హెవీగా కనిపిస్తుంది సారీ కట్టుకుంటే, చాలా బ్రైట్గా అంటే మనకి వచ్చరికి హుందాగా చాలా మంచి క్లాసీగా అయితే ఉందండి. ఎంత పడుతుంది?
మనకేంటంటే ఈ శారీస్ అనేవి మేడం పట్టు చీరల మీద ఎలాంటి డిజైన్స్ అయితే వస్తాయో ఓ పట్టు శారీస్ కి ఫ్యాన్సీ శారీస్ కి వచ్చినట్టు మనకి ఇలా జార్జెట్ శారీస్ మీద అనేది వస్తుందండి.
అవును, ఎస్ అండి.
మనకి క్వాలిటీ కూడా హెవీ జార్జెట్ వస్తుంది. మనకి ఎఫ్ఓర్ you branded లో ఈ డిజైన్ అనేది మాత్రం చాలా లేటెస్ట్ మేడం, ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదండి. ఈ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
అవునండి.
అండ్ మనకి బ్లౌజ్, పళ్ళు అన్ని పక్కా కాంట్రాస్ట్ అయితే వస్తాయన్నమాట. రియల్లీ నైస్, మిస్ అవ్వకండి. న్యూ డిజైనర్ క్యాటలాగ్ అనమాట అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమే మేడం.
ఓకే అండి.
క్యాట్లాగ్ ఐటమ్ లోనే మనకి ఇలాగ బాక్స్ ఐటమ్ వస్తుంది, బ్రాండెడ్ ఐటమ్.
ఓకే,
మనకి డిజైన్ అనేది మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ కొత్తగా ఉంది. అండ్ మనం ఇందాక చూసిన డిజైన్ ఒక్కొక్క న్యూ డిజైన్ అయితే ఈ డిజైన్ వచ్చరికి ఇంకా చాలా సరికొత్తగా అయితే ఉందండి. అండ్ ఇలా కొత్త కొత్త క్యాటలాగ్స్ మీకు ఇంట్రడక్షన్ శ్రీలక్ష్మి శారీస్ వాళ్ళు అయితే నెంబర్ ఆఫ్ టైమ్స్ అయితే మనకి ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ చూడండి, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇలా లైన్స్ కానీ ఇలా మనకి బోర్డర్ మీద కూడా వచ్చరికి ఇదంతా కూడా జెరీ లైన్ అంటే థ్రెడ్ అనమాట. మీకు బ్యాక్ సైడ్ నేను శారీని కూడా ఒక్కసారి టర్న్ అవుట్ చేసి చూపిస్తాను, మీరు ఒకసారి అయితే గమనించండి. ఇదిగోండి అంతా కూడా థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. ఇందులో కూడా మీకు సిల్వర్ వచ్చింది, గ్రీన్ కలర్ వచ్చింది అనమాట. Really nice. And మనకి డిజైన్ కూడా ఇలా సింగిల్ బాక్స్ అండ్ మనకి కవర్ ప్యాకింగ్, అలానే మనకి వచ్చరికి బాక్స్ ప్యాకింగ్ అన్ని కూడా ఉంటాయి. Light weight and dark grey colour, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే మనకి గ్రీన్ కలరు, అలానే నెక్స్ట్ వచ్చరికి బ్లూ, అండ్ మిలిటరీ ఆర్మీ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. కలర్ చార్ట్ కూడా మస్తుంది. అండ్ కేవలం ఆరు కలర్సే. అండ్లో బడ్జెట్లో ఉండే వాళ్ళకు కూడా, తక్కువ బడ్జెట్లో క్యాటలాగ్స్ కొనాలి అనుకునే వాళ్ళకు కూడా ఇలా మనకి సిక్స్ అంటే కొంచెం కంఫర్టబుల్గా ఉంటుంది. ఎయిట్ అంటే కొంచెం బడ్జెట్ ఎక్కువైనా ఆరు అంటే పెట్టగలుగుతారనమాట. అండ్ మనకి ఇది కూడా వచ్చేసరికి మీకు ఇలా అంతా కూడా బ్రాండెడ్లో అనమాట. ఇలా మళ్ళీ మనకి ఇలా సింగిల్ సింగిల్ క్యాటలాగ్ భలే ఉందండి. పళ్ళు ఫ్లవర్స్ వచ్చి కలంకారీ పళ్ళు అయితే వచ్చింది. రియల్లీ నైస్ అనమాట. చూడండి ఎంత మనకి మయూరి పికాక్స్ పెద్ద పెద్ద వచ్చినాయో. అలానే మనకి బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. రియల్లీ నైస్ అండి. చాలా ట్రెడిషనల్గా ఉంది పళ్ళు బ్లౌజ్ మాత్రం. మధ్య ఆహా అందుకనేనా పళ్ళులో ఇలా నెమలి ఉంది కాబట్టి మనకి శారీ మీద అంతా కూడా ఇలా నెమలి ఇచ్చారు.
అక్కడక్కడ నెమళ్ళు అనేది వచ్చింది మేడం.
రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది.
మనకి క్వాలిటీ కూడా ఏంటంటే చాలా హెవీ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇది మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఐదు వందల తొమ్మిది రూపాయలు మేడం.
ఐదు వందల తొమ్మిది రూపాయలు కేవలం.
అవునండి.
మంచి ప్రాఫిట్ అమ్ముకోవచ్చు అండి. వన్ ఫిఫ్టీ నుంచి మీకు వచ్చరికి వన్ ట్వంటీ అలా హండ్రెడ్ పైన అయితే చక్కటి లాభం అయితే తీయచ్చు. మిస్ కాకండి, మెటీరియల్ కూడా హై ఉంది. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్, సో మరొక బ్యూటిఫుల్ కేటలాగ్ అనమాట. అండ్ మనకి సహారా అండ్ మనకి ఎఫోరియో బ్రాండెడ్ వాళ్ళ వారిది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీలో చాలా స్పెషల్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా మనకి టెంపుల్ డైమండ్ స్టైల్లో మనకి ఇలా బార్డర్ వచ్చేసింది. అండ్ మనకి అంతా కూడా సారీ మీద అంతా కూడా ఇలా చాకో సీక్వెన్స్ మీరు ఒకసారి గమనించండి. అండ్ మనకి చూసారు కదా ఎంత షైనింగ్ గా చాకో సీక్వెన్స్ దగ్గర దగ్గరకు ఉన్నాయంటే సూపర్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా లీఫీ అంటే ఫ్లవర్ బంచెస్ మీద మనకి చాలా డిఫరెంట్ డిజిటల్ డిజైన్ అనమాట. రియల్లీ నైస్ అండి. సారీ మొత్తం మీకు వచ్చేసరికి ఇదిగోండి ఇలా లైట్ వెయిట్. ఇవి కూడా అంతే అండి, మనకి single sari packing and cover packing ఉంటుంది. ఇవన్నీ కూడా బ్రాండెడ్స్ లో మంచి మంచి లో ప్రైస్ లో క్యాటలాగ్స్ శ్రీలక్ష్మి సారీస్ నుంచి మీరైతే వాచ్ చేస్తున్నారు. మెటీరియల్ వచ్చేసరికి స్మూత్ మనకి అంటే వెంకటపతి మనకి జార్జెట్ ఉంటుంది కదా అలా వస్తుంది అనమాట. చాలా స్మూత్ అయితే ఉందండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ద్రాక్ష కలర్ కి green colour, next black with మనకి రెడ్, అలానే నావీ బ్లూ కలర్ కి మెరూన్ రెడ్, అలానే మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ అండి ఇది. అండ్ అరిటాకు గ్రీన్ కలర్ కి రెడ్, అండ్ పర్పుల్ కి వచ్చేసరికి మంచి గ్రీన్, అలానే బాటిల్ గ్రీన్ కలర్ కి ఆరెంజ్, నావీ బ్లూ కలర్ కి పింక్ అండి. అండ్ ఇప్పుడు మనం శారీ డిజైన్ చూసాం కదా, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చాకో సీక్వెన్స్ శారీ ఓవరాల్ గా మీకు పై వరకు అంటే కింద బార్డర్ దగ్గర నుంచి పై వరకు ఉంటుందన్నమాట. ఈ డిజిటల్ ఫ్లవర్స్ కూడా చాలా దగ్గర దగ్గరికి అయితే ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ అనేది కంప్లీట్ గా మనం కేటలాగ్ లో అయితే మనం అంటే ఇలా డిస్ప్లేలో వాచ్ చేద్దాము. ఎందుకు ఓపెన్ చేయట్లేదంటే ఇవి మనకి ఫోల్డింగ్స్ పోతాయి. మీరు ఇళ్ళ దగ్గర కూడా ఇలా ఫోల్డింగ్స్ లో అమ్మితేనే వాల్యూ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మీద చిన్న చిన్న బోర్డ్స్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పైపింగ్ వచ్చింది. అలానే పళ్ళు అంతా కూడా మ్యాంగో బుటా అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. అన్ని కూడా డార్క్ కలర్స్, మంచి మంచి క్యాటలాగ్స్ రీజనబుల్ ప్రైజెస్ నుంచి వాచ్ చేస్తున్నారు. రీసెల్లర్స్ అయితే మిస్ కాకండి. అండ్ రిటైల్ గా తీసుకునే వాళ్ళు కూడా మంచి కలెక్షన్ పర్చేస్ చేసుకున్నట్టే, ఎందుకంటే సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్కి ఇస్తారు కాబట్టి. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మేడం. వీటిలో ఏంటంటే ఈ క్యాట్లాగ్స్ అన్ని మనం ఇంతకు ముందు నుంచి చదువుతున్నాం మేడం. సెట్ వైజే తీసుకోవాలి అన్న రూల్ ఏం లేదు, సెట్ లో సగమైనా తీసుకోవచ్చు.
అవును,
కాకపోతే ఒక్కటే ఒక రిక్వెస్ట్ మేడం, మామూలుగా ఎక్కువగా బల్క్ గా తీసుకునే వాళ్ళకైతే కంపల్సరీ నేను వీడియో కాల్ అయినా చేస్తాను, లేదా ఫొటోస్ అయినా కానీ పర్సనల్ గా పెడతాను మేడం.
వన్ ఆర్ టూ శారీస్ కంటే మాత్రం కొంచెం ఫోటోలు అంటే మనకి ఇబ్బంది. ప్లస్ ఏంటంటే కొంచెం వీడియో కాల్ అడుగుతున్నారు. ఒకటి రెండు చీరలకు వీడియో కాల్ అంటే మనం రీసెలర్స్ కి ఇబ్బంది అవుతుంది.
Okay
అందువల్ల ఏంటంటే మీకు సింగిల్ శారీ అయినా సేమ్ ప్రైస్ కే ఇస్తాము.
okay
కాకపోతే ఏంటంటే వీడియో వచ్చేటప్పుడే మనం స్క్రీన్ షాట్ తీసి టిక్ మార్క్ చేసి పెట్టండి. అప్పుడు నేను అదే శారీ అనేది మీకు పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు.
okay sure అండి.
కానీ వీడియో కాల్ మాత్రం ఉండదు madam. One or two saris అంటే మినిమం టెన్ శారీస్ అలా తీసుకునే వాళ్ళకైతే కన్ఫామ్ గా నేను వీడియో కాల్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే అండి.
వీటిలో కూడా ఏంటంటే ఇలా సెట్ మొత్తం కాకపోయినా సెట్ లో చక్కగా ఒక ఫోర్ కలర్స్ మీకు నచ్చిన కలర్స్ మీరు తీసుకోండి. అయినా సరే మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ అయితే ఐదు ఐదు వందల పంతొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే కేటలాగ్ ఐటమ్ మేడం.
ఓకే అండి.
కేటలాగ్ ఐటమ్ లోనే మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుంది.
ఓకే.
మనకి క్లాత్ చూసుకుంటే చాలా లేటెస్ట్ క్లాత్ మేడం. మనకి లక్ష్మీలో ఇంతకు ముందంతా లేజర్ క్వాలిటీ, జార్జెట్, షిఫాను అలా వచ్చాయి. కానీ ఇదంతా కూడా ఏంటంటే మనకి shimmer georgette madam.
Shimmer georgette అండి. మనకి వచ్చేసరికి చూడండి ఎంత బాగుందంటే సారీ మొత్తం ఇంకంతే, మనకి నార్మల్ సారీ లాగా దూరం నుంచి ఉంటుంది, కానీ మీకు వచ్చేసరికి అంతా కూడా ఇలా షైన్ అవుతూనే ఉంటుంది అనమాట.
అవునండి,
Really nice. And మనకి బార్డర్ మీద కూడా ఇలా మంచి చిన్న చిన్న జరి మొత్తం ఈ లైన్స్ అనేది మాత్రం సారీ మొత్తం ఉంటుందండి. మొత్తం అంతా కూడా ఆల్ ఓవర్ రన్ అవుతుంది. అండ్ మనకి అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి. అండ్ కాంట్రాస్ట్ లో మాత్రం మనకి ప్లెయిన్ బార్డర్ అయితే వచ్చిందనమాట. కలర్ చార్ట్ అయితే మస్తుందండి. అండ్ డార్క్ మనకి అంటే లెవెండర్ పింక్ కి మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్, గ్రే కలర్కి వచ్చేసరికి బ్లూ అండి, బ్లూ కలర్కి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, గ్రీన్ కి పింక్, అలానే మనకి డార్క్ సిమెంట్ రంగుకి వచ్చేసరికి నావీ బ్లూ కలరు, అండ్ మనకి మిలిటరీ ఆర్మీ గ్రీన్ కి కనకాంబరం షేడ్, ఎల్లో కలర్ కి నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి డార్క్ బ్రౌన్ కలర్ కి మనకి బ్లూ కలర్, ఇది మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ కలర్ కి పింక్ కలర్ అండి. ఈ ఫ్లవర్ బంచెస్ అనేది సేమ్ అండి as it is. First of all Lakshmi branded six thirty Pakka cutting అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి fashion girl sari designer name. And మనకి చిన్న పాకెట్ ఫోల్డింగ్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా మీకు ఇలా సపరేట్ గా అయితే ఇస్తారు. ఇళ్ళ దగ్గర కూడా అంతే అండి, మీరు కవర్ ప్యాకింగ్ తీయనవసరం ఉన్న శారీస్ ని మీరు లోపల ఉన్నటువంటి ఈ బొమ్మ చూపించవచ్చు చక్కగా. మళ్ళీ మనకి ఇట్లా అన్నిటికీ ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. మళ్ళీ అన్ని కలిపి చూడాలన్నా మీకు ఇలా బుక్లెట్ లాగా ఇస్తామన్నమాట. చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ గా మీకు బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చి ఇక్కడ ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ మీకు బ్లౌజ్ మీద వస్తుందండి. Really really nice. అండి మనకి డిజైనర్ పళ్ళు హెవీగా అయితే వచ్చేసింది. ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే
మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అంటే చాలా మందికి ఐడియా ఉన్నదేనండి. మనకి కటింగ్స్ తక్కువ, మనకి సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీగా వస్తుందని.
ఓకే
అలాంటి లక్ష్మీ బ్రాండ్ లోనే మనకి కొత్త డిజైన్ ప్లస్ ఏంటంటే కొత్త క్లాత్ అనేది వచ్చింది మేడం.
ఓకే అండి.
మనకి ఈ క్లాత్ కూడా షిమ్మర్ క్లాత్ అన్నారు కదా, గుచ్చుకున్నట్టు ఉండిద్దేమో అనుకుంటారు, కానీ అస్సలు ఉండదండి.
అవును.
చాలా మెత్తగా మనకి లేజర్ జార్జెట్ ఎలా అయితే ఉంటుందో అదే విధంగా మనకి షిమ్మర్ జార్జెట్ కూడా వస్తుంది.
ఓకే.
ఎంతసేపు అయినా కట్టుకోవచ్చు. నైట్ టైం పార్టీస్ కి అయితే మాత్రం ఇంకా చూ చాలా బాగుంటది మేడం.
అంటే షైన్ అవుతుంది కాబట్టి కొంచెం ఈవినింగ్ ఈవినింగ్స్ టైమ్స్ బాగుంటుంది.
మనకి అంటే క్లాత్ అనేది కూడా చూడండి, డిజైన్ బాగుంటది, క్లాత్ కూడా చూడండి. మనకి ఏంటంటే నైట్ టైం అయితే లైటింగ్స్ కి ఇదంతా క్లాత్ మంచి షైనింగ్ గా వస్తుంది.
షైనింగ్ వస్తుంది.
మనకి గుచ్చుకోదు. జర్నీస్ కానీ అలా ఏ పార్టీలకైనా కానీ చాలా అడ్జస్టబుల్ గా అనేది ఉంటుంది మేడం.
Okay, four double
చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది మనకి. అందులోనూ లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి.
yes.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనం ఇంతకు ముందంతా కూడా ఏంటంటే వదినమ్మ శారీస్ చూపించాము, క్యాటలాగ్స్ చూపించాము మేడం.
ఎస్ అండి.
అలాగే ఇప్పుడు కాటన్ శారీస్ మనకి ఏంటంటే కాటన్ లోనే లేటెస్ట్ డిజైన్ ప్లస్ ఏంటంటే ప్రైజెస్ ఇంతకు ముందు ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అమ్మినాయి మేడం.
ఓకే ఓకే.
ఇప్పుడు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ప్రత్యేకంగా డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తెప్పించామండి. అది కూడా ఎందుకంటే రీసేలర్స్ కి తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ ఇవ్వాలి అని.
ఓకే.
ఇది వచ్చేసి మనకి మలై కాటన్ వస్తుంది మేడం.
మలై కాటను.
మలై కాటన్ లో ఇంతకు ముందు మనం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి అమ్మామండి. కానీ తీసుకున్న ప్రతి రీసేలర్ కూడా మాకు మలై కాటన్ లోనే మళ్ళీ డిజైన్స్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలి, అదే ఫ్యాబ్రిక్ లో కావాలి అని అడిగారు.
ఓకే.
అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ డిజైన్స్ అనేవి తెప్పించాం మేడం.
ఓకే అండి.
వీటిలో కూడా మన దగ్గర వచ్చిన డిజైన్ లో కొన్ని డిజైన్స్ అనేవి నేను చూపిస్తాను.
ఓకే.
మనకి ఇది శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. డిజైన్ చూసుకుంటే చాలా హైలైట్ గా అనేది ఉంటుంది మేడం.
సో మనకి వచ్చేసరికి కస్టమర్స్ అడిగినటువంటి the best collection అనమాట. సో ఇంకా చూడండి ఎలా ఉంటుందో. అండ్ మంచి క్వాలిటీ అండ్ మలై కాటన్లో మంచి డిజైన్స్. అంటే ఏంటంటే కొంతమంది ఏంటంటే డిజైన్ హెవీగా ఉన్నా, కలర్స్ మరీ బ్రైట్గా ఉన్నా అలా ఇష్టపడరు అనమాట. ఇలా కొంచెం క్లాసీగా, డిఫరెంట్గా, ఎండలకి కూడా కొంచెం లైట్గా, కూల్గా ఉండే కలర్స్ అనేది లైక్ చేస్తుంటారు. కిందంతా కూడా మనకి ఇలా షుబురి బార్డర్స్ అయితే వచ్చినాయి. టూ డిజైన్స్ షేర్ చేసాం. మనకి రెండు డిజైన్స్ లో కూడా డిజైన్స్ డిఫరెంట్ కానీ కలర్ చార్ట్ ఒకటే అనమాట. Grey colour, light sapota shade, yellow colour and మనకి రామా గ్రీన్ కలర్ అనమాట. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పైనంతా కూడా మనకి చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తే కిందంతా కూడా లీఫీ డిజైన్ అండ్ గ్యాప్ లేకుండా లీఫీ అనేది ఒక ఒక ఆకు మీద ఒక ఆకు అలా పడినట్లుగా వచ్చిందనమాట. బ్లౌజ్ పక్కాగా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి. బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఒక్క లుక్ అయితే వేసేద్దాము. మలై కాటన్ లో హెవీ డిజైన్స్ అండ్ యార్న్ కూడా ఇది హండ్రెడ్ బై హండ్రెడ్ కౌంట్ దగ్గర దగ్గరగా ఉంటుంది.
మనకి రెండు అవునండి,
ఇది మనకి పళ్ళు అనమాట.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం.
ఫోల్డింగ్ లో ఉంది. ఇంకా మనకి పెద్ద పళ్ళు.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే సేమ్ పళ్ళు ఎలాగైతే ఉంటుందో వైట్ కాంబినేషన్ షిబోరితో అలాగే వస్తుంది. మనకి హ్యాండ్స్ కూడా చూడండి, బ్లౌజ్ కి మనకి sari colour అనేది dark గా వస్తుంది మేడం.
Okay, sari colour,
మనకి ఈ రెండు డిజైన్స్ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది సేమ్ ఇలాగే వస్తుంది మేడం.
yes, border కూడా.
బార్డర్ కూడా సేమ్ వస్తుంది.
ఓకే,
ప్రైస్ కూడా చూసుకుంటే రెండు డిజైన్స్ కూడా సేమ్ ప్రైస్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
సేమ్ ప్రైస్,
ఇవన్నీ అవునండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అమ్మిన డిజైన్స్ ఏనండి.
కేవలం త్రీ డబల్ నైన్.
మన శ్రీలక్ష్మి శారీస్ లో మనకేంటంటే రంజాన్ స్టార్ట్ అయిపోయింది, సమ్మర్ ఎక్కువైపోతుంది, ఎండలు బాగా ఎక్కువైపోయినాయి.
ఎక్కువ అయిపోతుంది, పెరిగిపోతున్నాయి బాగా.
అందువల్ల ఏంటంటే రీసేలర్స్ కి మంచి ఐటమ్ తక్కువ రేట్లో ఇవ్వాలి. అందులోనూ మనల్ని చాలా మంది అడుగున్నారు, మాకు Malai cotton కావాలి మేడం అని చెప్పేసి.
Cotton. Okay
మన దగ్గర లాస్ట్ ఇయర్ తీసుకున్న వాళ్ళు, అంతకు ముందు తీసుకున్న వాళ్ళు మాకు సేమ్ అదే ఫ్యాబ్రిక్ లో కొత్త డిజైన్స్ కావాలని అడిగారు మేడం. అందుకని చెప్పేసి తెప్పించి ఇంత తక్కువ ప్రైస్ అనేది ఇస్తున్నామండి.
okay, thank you so much అండి. Malai cotton exclusive designs just three double nine rupees మాత్రమే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి malai cotton madam.
Okay
Malai cotton లోనే మనకి చాలా different design, heavy design అనేది వస్తుందండి.
okay ఓకే అండి.
మనకి ఏంటంటే వీటిలో కూడా నేను రెండు డిజైన్స్ పెట్టాను.
ఎస్ అండి.
రెండు డిజైన్స్ కూడా చాలా మనకి ఏంటంటే డిఫరెంట్ అనేది వస్తుంది మేడం.
అండ్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా, అలానే మనకి వచ్చరికి ప్యాటర్న్ శారీ ఒక డిజైను అండ్ మనకి బార్డర్ బార్డర్ మీద డిజైన్ మారింది. ఇప్పుడు మనకి ఒక tree design, back side lines, కింద మనకి కాంట్రాస్ట్ బార్డరు, ఇలా మనకి చిన్న డైమండ్ షేప్ అనమాట. గ్రే అండ్ మనకి పింక్ అండ్ ఇంకా కలర్స్ చూడండి. తర్వాత పై డిజైన్ గురించి క్లియర్గా అయితే చూద్దాము. అండ్ తర్వాత బ్లౌజ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా వాచ్ చేద్దాము. ఎల్లో కలర్ అండ్ మనకి సపోటా షేడ్, అలానే మనకి green colour with orange colour, అలానే మనకి పింక్ విత్ మనకి grey colour and light Horlicks colour కి సీ గ్రీన్ అండి. Really nice. And మనకి వన్ ఆఫ్ the design లో ఈ ఫైవ్ కలర్ చార్ట్ అనమాట. నెక్స్ట్ డిజైన్ ఎలా ఉందనేది ఒక లుక్ వేసేయండి. అండ్ అంతా కూడా లీ అంటే ఫ్లవర్స్, అంటే మనకి వచ్చేసరికి పైన ఫ్లవర్ వేరుంది, కింద బార్డర్ వేరుందండి. హార్లిక్స్ కలర్ కి మనకి green, same colour chart as usual వచ్చింది. ఎల్లో కలర్ కి వచ్చేసరికి సపోటా షేడ్ అని, అండ్ గ్రీన్ కి ఆరెంజ్ అండ్ గ్రే కలర్ కి పింక్ అలానే వచ్చినాయి. అండ్ మలై కాటన్ లో ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనమాట. ప్రతి డిజైన్ లో ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మనం నెక్స్ట్ చేయాల్సింది బ్లౌజ్ అండ్ పళ్ళు ఎలా వచ్చింది ఒక లుక్ అయితే వేసేద్దాము.
మనకి డిజైన్ చూసుకుంటే ఇలాగ శారీకి ఫుల్ గా ఫ్లోరల్ డిజైన్ టైప్ లో అనేది వస్తుందండి.
ఎస్ అండి.
మనకి ఏంటంటే కొంచెం మందార పువ్వు డిజైన్ లాగా అనేది వస్తుంది మేడం.
అవును, మందారం ఫ్లవర్ వచ్చింది.
మనకు బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో పళ్ళు అనేది ఇలా హెవీగా వస్తుంది, చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం.
ఓ చాలా బాగుంది.
దీనికి బ్లౌజ్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది కదా, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అనుకుంటారు, కానీ మనకి ఏంటంటే శారీ కలరే ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది ఇలాగ కాంట్రాస్ట్ కలర్ చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం.
ఎస్, డిఫరెంట్గా ఉంది, బాగుంది.
మనకి ఏంటంటే బ్లౌజులు కూడా ఇవి శారీ పన్నా కాబట్టి పెద్ద బ్లౌజులు వస్తాయి. కొంచెం బాగా లావుగున్న వాళ్ళకైనా కానీ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ సరిపోతుందండి.
ఓకే
మనకి కాటన్ శారీస్ లో కొంతమంది ఎలా డౌట్ పడతారు అంటే కొంచెం లెంత్ తక్కువ ఉండిద్దేమో మనకి సిల్క్ శారీస్ కన్నా కాటన్ శారీస్ కి కొంచెం లెంత్ తక్కువ ఉండిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఏం ఉండదు మేడం. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సిల్క్ శారీస్ ఎలా అయితే ఐదున్నర మీటర్ వస్తుందో ఇవి కూడా అలా ఐదున్నర చీర వస్తుంది.
ఓకే,
ఎయిటీ పాయింట్స్ పైనే మనకి బ్లౌజ్ అనేది కూడా వస్తుంది మేడం.
బ్లౌజ్ అది కూడా శారీ పన్నాలో వచ్చింది.
శారీ పన్నాలో అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
వావ్.
ఇప్పుడు మనం చూపించే ప్రతి కలెక్షన్ కూడా కాటన్ కలెక్షన్ కానివ్వండి, క్యాట్లాగ్స్ కానివ్వండి, వదినమ్మ శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనం సమ్మర్ సందర్భంగా, రంజాన్ సందర్భంగా రీసేలర్స్ కి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్ మేడం.
ఓకే అండి, ప్రత్యేకంగా ఇస్తున్న ఐటము అండ్ మనకి special collection and reasonable price అనమాట. మిస్ చేసుకోవద్దండి. అండ్ మరో కలెక్షన్లోకి వెళ్దాం. Just three double nine rupees మాత్రమే అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి జైపూర్ మలై కాటన్ మేడం.
జైపూర్లో మనకి మలై కాటన్.
అవునండి, దాంట్లో కూడా ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ డిజైన్. మనకి శారీ మొత్తం కూడా ఫుల్ షిబోరి డిజైన్ వచ్చేసి కింద బార్డర్ అనేది మనకి ఇలాగ స్కిన్ కలర్ వచ్చేసి అన్నిటి మీద కూడా మ్యాంగో ప్యాటర్న్ అనేది వస్తుంది మేడం.
Okay, skin colour.
మనకి మ్యాంగోలో కూడా చూడండి ఫ్లవర్ డిజైన్, అది కూడా బ్రష్ పెయింట్ డిజైన్ అనేది వస్తుందండి.
Okay, రియల్లీ. అండ్ మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదంతా కూడా మనకి ఎగ్జాక్ట్ చెప్పాలి అంటే షోరూమ్స్లో ఇలాంటి డిజైన్స్ మనకి కనబడుతూ ఉంటాయి. కొంచెం ఇలాంటివన్నీ కూడా క్లాసీగా మెయింటైన్ చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ మనకి కంప్లీట్ వాషబుల్. మీరు కనుక చూస్తే చాలా దగ్గర దగ్గరకు ఉంటుంది, కాటన్ గ్యాప్ కూడా తక్కువ ఉంటుంది. అండ్ మనకి pure hundred by hundred pure cotton అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి జైపూర్ కాటన్ లో మనకి మలై కాటన్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ మనకి షుబూరి అండ్ మనకి కింద మళ్ళీ ఈ డిజైన్ లో కనుక గమనిస్తే కింద మనకి సారీ చిన్న లైన్ ఇచ్చారండి. ఈ లైన్ కూడా మనకి వచ్చేసరికి సారీలో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ మనకు వస్తుంది. ఈ ఫ్లవర్ డిజైన్ కూడా మనకి సారీ కలరే ఉంటుంది అనమాట. రియల్ అంటే మ్యాంగో డిజైన్ కూడా. మళ్ళీ మధ్యలో ఇలా మనకి చిన్న బార్డర్ లాగా ఇలా రింగ్ వర్క్ అయితే ఇచ్చేసారు. ఇందులో మనకి ఏది పోయేది ఏమి ఉండదండి, అంతా కూడా మనకి అసలు వాష్ చేసినా కూడా ఇంక ఇలానే ఉంటుందన్నమాట. అండ్ మనకి బచ్చల పండు కలరు, అలానే మనకి వచ్చరికి రామా గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి ద్రాక్ష colour and orange colour and next వచ్చరికి light ash and navy blue and మనకి ఎల్లో కలరు అండ్ మనకి చిల్లీ రెడ్ కలర్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. వన్ ఆఫ్ the సారీకి మనం పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వాచ్ చేద్దాము. Guntur city market Srilakshmi saris shop number మూడు అండి. సారీ ఓపెన్ పిక్ అయితే ఇదనమాట. బోర్డర్ ఎలా అయితే ఉందో సేమ్ పళ్ళు మనకి అలానే వచ్చింది. ఇది మనకి డబుల్ ఫోల్డింగ్ లో ఉంది, ఇంకా మీకు పళ్ళు డబుల్ అయితే అవుతుంది అనమాట. ఇప్పుడు బ్లౌజ్ కూడా చూద్దాము. ఓ సారీలో వచ్చిన కాంట్రాస్ట్ లో మనకి ఇలా షుబురి ఈ కలర్స్ కూడా వాళ్ళు తీసుకున్నారు.
అవునండి, షిబోరిలోనే మనకి ఏంటంటే ఆరెంజ్ కి పర్పుల్ కలర్.
ఆరెంజ్ కి
ఆ పర్పుల్ కలర్ కూడా ఏంటంటే చాలా హెవీగా అనేది వస్తుంది మేడం. మనకి శారీకి ఎలా అయితే కొంచెం అక్కడక్కడ హెవీగా డార్క్ గా వస్తుందో మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. మనకి ఏంటంటే ఇస్తే కాంట్రాస్ట్ ఇస్తారు, లేదా సెల్ఫ్ కలర్ అలాగే డిఫరెంట్ గా అనేది ఉంటుంది మేడం. చాలా డిజైన్ అనేది మాత్రం చాలా అల్టిమేట్ గా ఉంటది, మంచి క్లాసీగా ఉంటది. కొంచెం జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి కానీ లేదా జర్నీలకు కానీ చాలా మనకి ఏంటంటే వాళ్ళకి ఒక రెండు మూడు గంటలు ఉంచుకుందాం అన్నట్టు కాకుండా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనకి హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ వస్తుంది.
ఎస్
అది కూడా మలై కాటన్ అండి.
ఓకే.
అందులోనూ వీటికి మనకి షింక్ అయిద్దని లేదు, కలర్స్ కూడా డెఫినెట్ గా పోవు మేడం. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అనేది మాత్రం చాలా బాగుంటది మనకి. అలాగే వీటికి గంజి ఐరన్ కూడా అస్సలు అవసరం ఉండదండి.
ఇంకా వాటర్లో పడే కొద్దీ మనకి మెత్తదనం ఎక్కువ అవుతుంది, గమనించండి.
అవునండి,
దూది మీ అంటే మనకి దూదిలాగా మెత్తగా అయిపోతుంది అనమాట. చీర కూడా కంఫర్టబుల్గా కట్టుకోగలుగుతారు. ఎంత పడుతుందండి రేట్ వచ్చేసరికి?
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి. ట్రెండింగ్.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే బాంబే మలై కాటన్ అండి.
ఓకే
బాంబే మలై కాటన్ లోనే మనకంతా కూడా ఏంటంటే బ్రష్ పెయింట్ డిజైన్. మనకి బోర్డర్ చూసుకుంటే షిబోరి వస్తుంది.
ఓకే
శారీ మొత్తం కూడా ఏంటంటే మనకి గోల్డ్ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ మీద బ్రష్ పెయింట్ తో ఇలా డిఫరెంట్ డిజైన్ మేడం. అది కూడా ఏంటంటే మనకి ఇలాగ పెద్ద డిజైన్ వస్తుంది. అక్కడక్కడ శారీ మొత్తం కూడా ఇలా చిన్న ఫ్లవర్ బంచ్ మనకి ఏంటంటే ఒక కొమ్మ డిజైన్ అనేది వస్తుంది madam.
ఇలా బంచెస్ కూడా వచ్చినాయి. Okay, first of all ఈ కాంబినేషన్ చాలా అట్రాక్టబుల్ గా ఉన్నాయండి. And navy blue green border, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చరికి డార్క్ గ్రీన్ బోర్డర్, అలానే నెక్స్ట్ వచ్చరికి pink with purple border and orange with మనకి ఎల్లో బోర్డర్, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం కలర్ కి మనకి నావీ బ్లూ కలర్, పింక్ వచ్చేసరికి గ్రే కలర్ అండి. పైన అంతా కూడా మనకి స్కిన్ కలర్ కామన్ అయితే వస్తుందన్నమాట. శారీలో ఇచ్చిన కలర్స్ మళ్ళీ మనకి ఈ ఫ్లవర్ వాజ్ డిజైన్ మీద కూడా వచ్చేసినాయి. ఇప్పుడు మనం పళ్ళు అండ్ బ్లౌజ్ గమనిద్దాము. And really nice quality and nice designs అనమాట. కలర్ చార్ట్ కూడా ఎవ్రీ కలర్ మనమైతే క్లియర్ కట్ గా విన్నాం. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దామండి.
మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ ఎలా అయితే షిబోరి వస్తుందో అలా షిబోరి అనేది వస్తుంది.
వావ్,
అది కూడా చాలా హెవీగా వస్తుంది. మనకి పళ్ళు పాటు కూడా చూడండి, వన్ మీటర్ దాకా అనేది పళ్ళు పాటు వస్తుంది మేడం.
Really nice. ఫోల్డింగ్ లో ఉందండి, గమనించండి.
మనకి బ్లౌజ్ కూడా చూడండి, పెద్ద పన్నా వస్తుంది. కన్ఫామ్ గా మనకి వన్ మీటర్ దాకా అనేది బ్లౌజ్ కూడా వస్తుంది. ఏంటంటే కొంచెం బాగా లావుగున్న వాళ్ళైనా కానీ కంపల్సరీ కుట్టించుకోవచ్చు. మనకి క్లాత్ కూడా చూసుకుంటే చాలా మందంగా తిక్కుగా అనేది వస్తుందండి. మనకి ఏంటంటే two by two blouse pieces ఎలా అయితే ఉంటాయో ఇది కూడా క్వాలిటీ అనేది అలా ఉంటుంది మేడం. చాలా హెవీగా అనేది వస్తుంది.
ఓకే.
మనకి ఈ శారీస్ కూడా యాజ్ యూజువల్ గా ఏంటంటే మనకి గంజి ఇస్త్రీ అనేది అవసరం ఉండదు మేడం.
మెయింటెనెన్స్ జీరో ఉంటుంది.
మెయింటెనెన్స్ అనేది చాలా ఫ్రీగా ఉంటది. అలాగే మనకి కలర్స్ పోవడం కానీ, షింక్ అవడం కానీ, మనకి లెంతులు తగ్గడం కానీ అలా ఏం ఉండదు మేడం. చాలా హెవీగా అనేది వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రైజేనండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే ఓకే అండి. రండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మలై కాటన్ వస్తుంది మేడం. మలై కాటన్ మీద మనకి బాతిక్ డిజైన్, అది కూడా ఏంటంటే ఫ్లోరల్ టైప్ లో శారీకి ఫుల్ గా.
రంగవల్లి టై టైప్లో వచ్చిందనమాట.
అవునండి
బాతిక్ డిజైన్ ఇంత కలర్ఫుల్గా ఇంత రంగోలీ స్టైల్లో చాలా బాగా ఇచ్చేశారు. కలర్స్ కూడా మనకు వచ్చరికి మంచి రంగోలీ స్టైల్ కలర్స్ అనమాట. చాలా డార్క్గా ఉంటాయి. ఇప్పుడు ఆరెంజ్ తీసుకున్నాం అనుకోండి, చాలా డార్క్ ఉంటుంది. ఎల్లో కూడా డార్క్ ఉంటుంది. అన్ని కూడా డార్క్ డార్క్ ముగ్గు కలర్స్ అంటారు కదా, అలా ఉంటాయి అనమాట. మంచి పింక్, అలానే గ్రీను, అలానే రామా గ్రీన్. అండ్ మళ్ళీ ఈ కలర్ మీద ఇచ్చిన సారీ డిజైన్ లో వాడినటువంటి కలర్స్ కూడా చాలా బ్రైట్ గా ఫిల్లింగ్ వర్క్ లాగా ఉంటుందండి.
మేడం, వీడియో తీస్తున్నానండి, వీడియో తీయగానే కాల్ చేస్తాను madam.
And really nice orange blue, అలానే మనకి వచ్చరికి ఎల్లో మెరూన్, అండ్ మనకి పింక్ బ్లాక్, అలానే మనకి green purple and Rama green with మనకి పింక్ కలర్ అనమాట. వన్ ఆఫ్ the సారీకి మనం ఒకసారి బ్లౌజ్ అయితే చూద్దామండి. And really nice and quality కూడా చాలా హెవీ అయితే ఉంటుందన్నమాట. సో మనకి ఇప్పుడు ప్రై బ్లౌజు.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. మనకి శారీకి ఏంటంటే ఇలా బోర్డర్ లో ఏదైతే కలర్ కాంబినేషన్ వస్తుందో అలా మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకే
పళ్ళుకు చూసుకుంటే మనకి హెవీగా బాతిక్ డిజైన్, పికాక్ డిజైన్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే నైస్ పళ్ళు అర్పించేశారు.
బ్లౌజ్ మాత్రం చాలా డిఫరెంట్ గా వస్తుంది. అది కూడా మనకి పెద్ద పెద్ద పన్నా అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ ఏంటంటే మనకి ఎయిటీ పాయింట్స్ పైనే వస్తుంది. కొంచెం బాగా లావుకున్న వాళ్ళైనా కంపల్సరీ కుట్టించుకోవచ్చు అండి.
ఓకే
ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసెలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే అండి.
రీసెలర్స్ ఎవరైనా సరే ఈ కలెక్షన్ వరకు ఏంటంటే మాక్సిమం సెట్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చక్కగా మనకి ఫైవ్ కలర్స్ కూడా చూడండి, మనకి కాటన్ శారీస్ లో ఇంతకు ముందు రాని కలర్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అది కూడా ఏంటంటే మీరు ఫుల్ గ్యారంటీతో సేల్ చేసుకోవచ్చండి. కలర్స్ పోవడం, షింక్ అవడం అలా ఉండదు. వీటికి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంటది. మనకి మలై కాటన్ అన్నా మలమల కాటన్ అన్నా ఆల్మోస్ట్ పది మందిలో తొమ్మిది మందికి తెలిసిన ఐటమేనండి.
ఓకే.
మనకి మెయిన్ ఏంటంటే కాటన్ శారీస్ అంటే ఐరన్ చేయించాలి, గంజి పెట్టాలి అన్న ఇబ్బంది ఉండిద్ది. కానీ ఈ శారీస్ లో ఏంటంటే ఐరన్ అవసరం ఉండదు, గంజి అవసరం ఉండదు. మనకి ప్రైస్ కూడా చూసుకుంటే మన బడ్జెట్ లో అనేది వస్తుందండి. రీసేలర్స్ ఎవరైనా సరే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు మేడం.
ప్రాఫిట్ తీయచ్చు. ఓకే
సేల్ కూడా ఏంటంటే కొంచెం ఫాస్ట్ మూవింగ్ తో అనేది వెళ్ళిపోతుంది. ఎందుకంటే హెవీ క్వాలిటీ ఉంటుంది, ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు అండి.
ఓకే.